హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో మొత్తానికి మామగారిని కాపాడేశాడు దేవా. సో సూపర్ హీరో అయిపోయాడు అందరి దృష్టిలో. కానీ ఏం సుఖమండి, ఎంత మన్ ఎంత మంచివాడైనా కానీ ఆల్రెడీ పాపం తనకి భయం అయితే ఏర్పడిపోయింది. సో ఇక వాళ్ళ నాన్నగారు మా ఇద్దరిని అంగీకరించడు, ఇక నా వల్ల వీళ్ళ కుటుంబానికి ఎన్నో సమస్యలు వస్తూ ఉన్నాయి. సో ఇక వీళ్ళకి దూరంగా ఉండడమే బెస్ట్ అని తనైతే అనుకున్నాడు కాబట్టి గట్టిగా నిర్ణయించుకుని మాట తీసుకున్నాడు కాబట్టి ఇక ఎంత మంచివాడైనా తన జీవితం ఇక ఏమవుతుందా అనేది ఇక దేవుడి చేతిలోనే ఉంది, లేదంటే డైరెక్టర్ గారి చేతిలోనే ఉంది. ఇక అసలు ఈరోజు కథలోకి అయితే వెళ్ళిపోదాం, అసలు ఏం జరిగిందో చూసేద్దాం. సో ఇక వాళ్ళ మామగారి కోసం అక్కడ ఉన్నటువంటి రౌడీలందరినీ కొట్టేస్తాడు దేవ. ఇక కొట్టేసిన తర్వాత వాళ్ళ మామగారిని అయితే కాపాడేసి బయటికి తీసుకొస్తాడు ఆ యొక్క ఆ గోడౌన్ నుంచి. ఇక సరే రండి సార్ మీరు, కానీ దేవా అయితే చాలా బాగా మాట్లాడతాడు కదా, సార్ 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 అంటూ వాళ్ళ మామగారిని అంటే అంత చనువు తీసుకోకుండా నిజంగా ఎంతో గౌరవంగా రండి సార్ నేను మిమ్మల్ని వదిలిపెడతాను, మీరు ఇప్పుడు ఎలా వెళ్తారు ఇక్కడి నుంచి అంటే, లేదు దేవా నేను వెళ్తాను, లేదు నేను వెళ్ళిపోతానులే నీకెందుకు శ్రమ అంటే, అదేంటి సార్ శ్రమ అంటున్నారు, ఇక్కడ ఏమి ఉండవు కదా ఆటోలు అవి కూడా, సో నేను వదిలిపెడతాను సార్, మీరు అసలే నీరసంగా ఉన్నారు కదా, అన్ని దెబ్బలతో ఉన్నారు, మీరు ఎలా వెళ్తారు, రండి సార్ నేను వదిలిపెడతాను నా బండి మీద అని చెప్పి పాపం బ్రతిమలాడతాడు. అయినా కానీ జడ్జి గారు మాత్రం వద్దు వద్దు దేవా నేను వెళ్ళిపోతాను, నీ పాటికి నువ్వు వెళ్ళులే, నేను ఎట్లాగైనా ఆటో తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి చెప్తాడనమాట. అయినా పర్లేదు సార్ రండి సార్, ఒక పది నిమిషాలే కదా సార్ మీ ఇంటి దగ్గర వదులుతానంటే ఆయన ఈయన వినిపించుకోడు, సరే అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడనమాట. ఇక దేవాకి అర్థం కాదు ఏంటో ఈయన నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడా అని ఇక అనుకుంటూ పాపం మనసులో కామ్గా బండి తీసుకొని తనైతే వచ్చేస్తాడనమాట. ఇక వస్తూ ఉన్న టైంలో ఇక మిథునైతే ఇంట్లో ఫోన్ ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఏంటి దేవా ఫోనే చేయలేదు, నేను ఫోన్ చేస్తున్నా కలవట్లేదు, అసలు ఏమైంది, దేవాకి ఏమైనా ప్రమాదం జరిగిందా, మా నాన్నని కాపాడబోయి దేవా ప్రమాదంలో పడ్డాడా, అసలు ఏమైంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈమె టెన్షన్ పడుతున్న టైంలో ఇక దేవా మాత్రం బండిలో వస్తూ ఆలోచిస్తుంటాడు, ఇప్పుడు నేనైతే జడ్జి గారిని కాపాడేశాను, ఇప్పుడు పరిస్థితి ఏంటి, నేను ఇక నేను మీ నాన్న క్షేమంగా తీసుకొచ్చిన మరుక్షణమే నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, నా జీవితంలో నుంచి వెళ్ళిపోవాలని నేను చెప్పాను కదా, మరి ఇప్పుడు నేను ఎలా బ్రతకగలను, అయినా బ్రతకాల్సిందే తన మంచి కోసమే కదా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అనుకుంటూ డ్రైవ్ చేస్తున్నప్పుడు అక్కడికి ఒక టిప్పర్ లాంటిది వస్తూ ఉంటే అది ఆల్మోస్ట్ గుద్దైపోతుంది అనమాట. ఇక రే ఏంట్రా నువ్వు చచ్చేదానికి ఏమన్నా రోడ్డు మీదకి వచ్చావా అని చెప్పి ఎవరైనా అంటూ ఉంటారు కదా, ఇక దేవాన్ని కూడా అరిచేసరికి ఇక సైడ్కి తిప్పేస్తాడు. అప్పుడు ఇక తనైతే ఇంటికి వచ్చేస్తాడు. కానీ బయట బాల్కనీలో కూర్చొని ఒక్కడే ఆలోచిస్తుంటాడు, ఇప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి కూర్చొని ఉండగానే తన ఆత్మ అయితే అక్కడికి వచ్చేస్తుంది అనమాట. అంటే ఇద్దరు వచ్చేసి ఏంటి లోపలికి వెళ్ళేదానికి భయపడుతున్నావా, లోపలికి వెళ్తే ఇక మిథున నీ నుంచి దూరం అయిపోతుందని టెన్షన్ పడుతున్నావా, ఇదంతా మాట తీసుకునే ముందుండాలి కదా, ఇప్పుడెందుకు ఆలోచిస్తున్నావు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది.
అదేమీ లేదు, నాకేం భయము, నేనెందుకు భయపడతాను, అయినా మిథున నేనే కదా కావాలని వెళ్ళిపోమని చెప్పాను, తన మీద నాకేం ప్రేమ లేదు, తను వెళ్ళిపోతే నాకేంటి వెళ్ళిపోకపోతే నాకేంటి అని చెప్పేసి వాదిస్తూ ఉంటాడు. కానీ ఆత్మలైతే అసలు ఊరుకోవు కదా. నువ్వు మిథునని ఎంత ప్రేమిస్తున్నావో మాకందరికీ బాగా తెలుసులే, అయినా కానీ ఎందుకు ఇలా చేస్తున్నావు, తనను బాధపెడుతున్నావు, నువ్వు కూడా బాధపడుతున్నావు అని అంటుందన్నమాట ఆత్మ. ఇక తనతో తనే మాట్లాడుకుంటూ, ఎందుకంటే ఎవరైనా కానీ ప్రేమించిన వాళ్ళు ఎక్కడైనా బాగుండాలని కోరుకోవడమే ప్రేమ అంటే, అంతేకాని మన స్వార్థానికి తనని మనతో పాటు ఉంచుకొని ప్రమాదంలోకి నెట్టేయడం కాదు ప్రేమ అంటే, అది తెలుసుకోవాలి. అందుకే నాతో ఉంటే ఎప్పటికైనా మిథునకు కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కానీ ప్రాబ్లమ్స్ కాబట్టి నేను తనని హ్యాపీగా సేఫ్గా వాళ్ళ ఇంట్లోనే తను ఉంటే తను ఎప్పుడూ చక్కగా ఉంటుంది, నేను అదే కోరుకుంటున్నాను, నాలాంటి రౌడీ దగ్గర తనలాంటి మంచి అమ్మాయి ఉండకూడదు అని చెప్పేసి నేను ఈ డెసిషన్ తీసుకున్నాను అన్నట్టుగా చెప్తూ ఉంటాడనమాట. అయినా ఆత్మలు అస్సలు వదులుకోవు కదా. తను ఏం మాట్లాడుతున్నాయంటే, లేదు లేదు ఇవన్నీ కథలు చెప్తున్నావు, నువ్వు అసలు మిథున లేకపోతే బ్రతకలేవు, నువ్వు మళ్ళీ ఇంకొకసారి ఆలోచించుకో, ఇక ఏదైతే అదైంది ఆయనను కాపాడేశావు కదా, ఇక మిథునను కూడా పంపించకలే, నీ దగ్గరే ఉంచుకో, ఎందుకంటే మీ ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు, ఇది దేవుడు కలిపిన బంధం కదా, మరి మీరు ఎందుకు విడిపోవాలనుకుంటున్నారు అని చెప్పేసి చెప్తూ ఉన్నా కానీ ఇక దేవా మాత్రం వాదిస్తూనే ఉంటాడు. అదేమీ లేదు, నాకు ఇంకా మిథునతో సంబంధం లేదు, సో మిథున దగ్గర నేను మాట తీసుకున్నాను కాబట్టి తనని ఎలాగైనా పంపించేసి తను హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి నిర్ణయించుకుంటాను, నాకేం భయం లేదులే, నేను లోపలికి వెళ్తాను అని చెప్పేసి లోపలికి వెళ్తుంటాడు అనమాట. ఇదంతా ఈరోజు జరుగుతున్న టైంకి ఇక దేవుడమ్మ సీన్ అయితే అంటే ఆ యొక్క సీన్స్ని చూపిస్తారు. ఇక దేవుడమ్మ పైన ఇంట్లో దిగి వస్తున్న టైంకి ఆమె దగ్గరికి రౌడీలంతా పరిగెత్తుకుని మేడం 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 అంటూ వచ్చేస్తారనమాట. ఏంట్రా ఏమైంది, ఎందుకు ఇక్కడికి వచ్చారు మీరు, ఆ హరివర్ధన్ని చంపేశారా, నేను చెప్పిందంతా చేసేసారా అంటే లేదు మేడం అంటారు. అదేంట్రా ఎందుకు చంపలేదు, నేను చంపమని చెప్పాను కదా, ఏమైంది అంటే అక్కడికి దేవా వచ్చేసాడు మేడం, దేవా వచ్చి మమ్మల్ని అందరినీ కొట్టాడు, అందుకని మేము చంపలేకపోయాము అని చెప్పగానే ఇక దేవుడమ్మకి కోపం వచ్చేసి అందరినీ చంపక చెల్లని ప్రతి ఒక్కరిని కొట్టి, మీకు అసలు బుద్ధుందా లేదారా, ఒక్కడు ఇంతమందిని కొడుతుంటే మీరేం చేస్తున్నారు, దున్నపోతులాగా తిని కామ్గా కూర్చుని ఉన్నారా, ఆ యొక్క జడ్జిని తీసుకుని వెళ్తుంటే అసలు మీకు అర్థమవుతుందా సిచ్యువేషన్ ఏంటని, ఇప్పటికే జడ్జి గారు మన మీద పీకల దాకా కోపంలో ఉన్నారు, ఇక అతన్ని కిడ్నాప్ చేసింది మనమే అని ఆయనకు తెలుసు కదా, ఇప్పుడు నా కొడుకుతో పాటు నన్ను కూడా కటకటాల వెనక పంపిస్తాడు, నా రాజకీయ జీవితం అలాగే నా కొడుకు భవిష్యత్తు రెండింటినీ నాశనం అయిపోయాయి కదరా, మీ వల్ల మిమ్మల్ని నమ్ముకొని నేను చాలా పెద్ద తప్పు చేశాను, అసలు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు ఓన్లీ నా కొడుకు జీవితాన్ని అంటే తను పాడు చేసింది ఒక అమ్మాయినని ఇప్పుడు జడ్జి గారికి తెలిసిపోయింది, ఇక తనని కిడ్నాప్ చేసింది నేనే అని తెలిసిపోయింది, ఇక మా ఇద్దరిని ఆయన ఏం చేస్తాడో ఏంటోను, దానికంటే ముందు నేనేం చేయాలో అని ఆలోచిస్తున్నాను. ఆ దేవాని అసలుకి ఆ జడ్జి గారిని ముందే చంపేసునుంటే ఆ దేవాని తర్వాత వచ్చినప్పుడు కానీ చంపేసుంటే మనకి అసలు అడ్డే పోయిండేది కదా, చచ్చు దద్దమ్మల్లాగున్నారా మీరని చెప్పేసి మళ్ళీ వాళ్ళని తిడుతూ కొడుతూ ఉంటుందన్నమాట.
ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా వీళ్ళ బారి నుండి నా కొడుకుని నేను తప్పించుకోవాలి, ఇది కానీ కేసులో కానీ నేను కానీ ఇరుక్కున్నానంటే నాకు నెక్స్ట్ పార్టీ సీటు కూడా రాదు, ఇక నా రాజకీయ జీవితం అంతా పోయినట్టే, ఇక నా వారసుడి జీవితం కూడా పోయినట్టే, మేమిద్దరం కలిసి ఇక జైల్లో ఉండాలి అన్నట్టుగా ఈమె టెన్షన్ పడిపోతూ సరే ఎలాగైనా ఈ యొక్క దేవాన్ని అలాగే జడ్జి గారిని ఇద్దరిని చంపేసేయాలి, ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ తన దగ్గర ఉన్న పిఏ అయితే టెన్షన్ పడిపోతున్నాడు, ఈమెంటి ఇంత కోపంగా ఉంది, ఏం చేస్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక హరివర్ధన్ వాళ్ళ ఫ్యామిలీని అయితే చూపిస్తారు. ఇక రాహుల్ అయితే పోలీసులకు ఫోన్ చేసి ఏంటి అసలు మా నాన్న గురించి ఏమైనా తెలిసిందా లేదా, అసలు మీరు పోలీసులైనా ఇన్ని రోజులుగా అంటే ఇంతసేపు నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు, ఒక చిన్న ఆచూకీ కూడా తెలియట్లేదా అసలుకి అని చెప్పేసి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడనమాట. ఏది ఏమైనా త్వరగా కనిపెట్టండి, మా నాన్నని అసలుకి ఎవరు తీసుకుని వెళ్ళారో కూడా అర్థం కావట్లేదు, అయినా ఒక జడ్జి గారిని చూసుకునే విధానం ఇదేనా ఆయన కిడ్నాప్ అయితే అని చెప్పేసి అరుస్తూ ఉన్న టైంకి ఇక అక్కడికి ఫోన్ పెట్టేసే టైంకి ఇక హరివర్ధన్ అయితే గడప దగ్గరే వచ్చేస్తాడనమాట. ఇక అదా రాహుల్ అయితే అమ్మా నాన్న వచ్చేసాడు అని చెప్పగానే ఇక అందరూ పరిగెత్తుకుని వెళ్తే ఇక లలిత ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు లలిత ఏడుస్తున్నావు, నేను క్షేమంగా వచ్చేసాను కదా అంటే, అదేంటండి మీరు ఎలా వచ్చారు, అసలు మిమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేశారని చెప్పేసి రాహుల్ అడుగుతుంటాడు. వాళ్ళ భార్య కూడా అడుగుతూ ఉంటుంది. ఆ ఏదో జరిగింది లేరా ఇప్పుడు అదంతా ఎందుకంటే, అదేంటి నాన్న అలా అంటారు, ఇంత పెద్ద సమస్య ఎదురైతే మనకు అసలు అమ్మ అయితే చూశారు కదా ఏడుస్తూనే ఉంది, మేమంతా టెన్షన్ పడుతున్నాం, అసలు ఏం జరిగింది, మిమ్మల్ని ఎవరు కాపాడారు, మీరు ఎలా వచ్చారు, అయినా బా రౌడీల దగ్గర నుంచి మీరు తప్పించుకుని ఉంటే వాళ్ళు ఎలా కామ్గా ఉన్నారంటే, లేదు ఒక అతను వచ్చి ఆ అతను కానీ టైంకి రాకపోయింటే నేను ఈ పాటికి శవం అయిపోయి ఉండేవాడిని, మీ ముందు నిలబడి ఉండేవాడిని కాదు అని చెప్పి చెప్తుండే. ఎవరండి అతను, అతను దేవుళ్ళలాగా వచ్చాడు కదా, అలాంటి మంచివాడు ఎవరు అని చెప్పి లలిత అడుగుతున్న టైంకి ఇక త్రిపుర వచ్చేసి ఆ దేవాలాంటి చెడ్డవాళ్ళు ఉన్న ఈ లోకంలో అంత మంచి వాడు ఎవరున్నారు మావయ్య, అసలు మిమ్మల్ని ప్రాణాలతో ఇంత కాపాడిన ఆ దేవుడు ఎవరు, అసలుకి ఆ దేవాలాంటి చెడ్డోడు వల్ల మీరు అటువంటి రౌడీల పాలయ్యారు, ఇక ఈ మంచి వ్యక్తి ఎవరు అని చెప్పి ఇట్లా అంటూ ఉంటాడు. ఇక జడ్జి గారు అయితే అవన్నీ వదిలేసేయండి, ఇప్పుడు ఎవరైతే ఏముంది నేను క్షేమంగా వచ్చాను కదా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక త్రిపుర ఈ మాటలన్నీ అంటుండేసరికి మీరు అనుకుంటున్న ఆ దేవుడు ఎవరో కాదు ఆ దేవానే అని చెప్పి చెప్తాడనమాట. ఇక లలిత అయితే చూశారు కదండి, నిజంగా దేవుళ్లాగే ఉన్నాడు దేవా మనకు, ఎందుకంటే మనల్ని మన కూతురు సూసైడ్ చేసుకోబోతున్నప్పుడు కాపాడింది తనే, ఇప్పుడు మిమ్మల్ని కాపాడింది తనే, అలాగే మన లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ తన వల్లే మనం ఎప్పుడూ సేవ్ అవుతూ ఉన్నాము. అప్పుడు కిడ్నాప్ అయినప్పుడు కూడా మిథున తనే కదా కాపాడాడు, నిజంగా తను దేవుడు, మంచి వ్యక్తి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక త్రిపురకైతే ఆశ్చర్యం అయిపోతుంది, ఏంటి వాడా మిమ్మల్ని కాపాడింది, అవును అవును వాడే కాపాడాడు, నిజంగా ఈరోజు అతను లేకపోయింటే నేను అసలు ఉండేవాడిని కాదు అని చెప్తూ ఉంటాడు అనమాట. ఇక అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక ఇదే విషయాన్ని ఇక వాళ్ళ చెల్లెలు నేను వచ్చేసి ఇప్పుడు అక్కతో చెప్తాను నాన్న, అక్క కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, మీరు ఏమైపోయారని అని చెప్తే సరే అమ్మ చెప్పు అని చెప్పి చెప్తారు. ఇక తనైతే ఫోన్ చేసేస్తుంది మిథునకి. మిథున హ్యాపీగా ఫీల్ అవుతుంది, అక్క నాన్న వచ్చేసాడు అంటే thank God అని చెప్పి చెప్తూ ఉంటుంది మిథున. ఆ thank God ఎవరో కాదు మీ ఆయన దేవా అనే దేవా బావే అని చెప్పగానే ఇక తను సంతోషంతో దేవా అప్పుడే ఇంటికి వస్తాడనమాట బండిలో. ఇక తనని హక్ చేసుకుంటుంది అందరి ముందు. ఇక అందరూ షాక్ అయిపోతారు, ఏంటి అందరి ముందు హక్ చేసుకుంటుంది అని చెప్పేసి. ఇక దాంతో సూర్యకాంత్ ఏంటండి ఇప్పుడు దాకా ఏదో సాడ్గా ఉన్న మిథున ఇప్పుడు రొమాంటిక్ అయిపోయిందంటే అదేంటి తన భర్తనే కదా, నువ్వు కూడా కావాలంటే నన్ను హక్ చేసుకో అని చెప్పి చెప్తుంటాడు. ఇక గిల్లి నోరు మూసుకుని ఉండండి, ఏదో అయింది ఇక్కడ ఎందుకు ఈమె హక్ చేసుకునింది అని చెప్పగానే ఇక మిథున చెప్తుంది, thanks అండి మీరు మా నాన్నని కాపాడినందుకు, నాకు తెలుసు ఎవ్వరు మా నాన్నని కాపాడినా కాపాడకపోయినా మీరు కాపాడతారన్న విషయం నాకు బాగా తెలుసు, thank you so much, నిజంగా ఈ హెల్ప్ చేసినందుకు thank you అని చెప్పేసిన తర్వాత నేనైతే నా మాట నిలబెట్టుకున్నాను, మరి నువ్వు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావా లేదా అని అడగగానే అందరూ షాక్ అవుతారు. ఏంటి ఆ మాట అని అడగగానే ఇక మిథున తన ఇంటికి తను వెళ్ళిపోవాలి, ఇంక ఇక్కడ ఉండకూడదు, నా జీవితంలో తను ఉండకూడదు అని చెప్పగానే ఇక వాళ్ళ అమ్మ అయితే బాగా తిడుతుంది. మరి ఈమె పంపించేస్తుందా లేదంటే ఈమె ఉండిపోతుందా అనేది చూడాల్సి ఉంది. కానీ మిథున మాత్రం నేను వెళ్ళిపోతానని చెప్తుంది. మరి కథ ఏ మలుపు తిరగబోతుందో చూడాల్సి ఉంది.